రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల కుటుంబాల సంక్షేమం కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా పాల్గొన్నారు. విజయవాడలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రారంభించగా ఏలేశ్వరంలో స్థానికంగా ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున నేరుగా వారి బ్యాంకు ఖాతాలో ప్రభుత్వం జమ చేసింది. నియోజకవర్గంలో మొత్తంగా పదిహేను వందల అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు పంపిణీ చేయబడినట్లు అధికారులు తెలిపారు. ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ముఖ్యంగా పేదవారి భరోసా కోసం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ కార్యక్రమాలు ప్రజల మనసులను గెలుచుకుంటున్నాయని, ఆటో డ్రైవర్ల సేవలో పథకం కూడా ఆటో కార్మికుల కుటుంబాలకు అండగా నిలుస్తుందని అన్నారు.
దానికి మన నియోజకవర్గానికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి ఇంత చక్కటి మనందరికీ చక్కని ప్రోత్సాహం ఇచ్చిన మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్యులు, జిల్లా పార్టీ ఇన్ఛార్జి మంత్రివర్యులైన మన నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విజనరీ నాయకత్వంలో మన కూటమి ప్రభుత్వం తీసుకున్న మహత్తరమైన నిర్ణయం ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి ఏడాదికి ఏడాదికి పదిహేను వేల ఆర్థిక సహాయం అందజేయడం. ఆటో డ్రైవర్ సేవలో పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొంభై లక్షల ఆటో డ్రైవర్లకు ఈ పథకం ద్వారా లాభపడతారు. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఒక కుటుంబానికి ఆశ్రయం, ఒక తండ్రికి ధైర్యం, ఒక తల్లికి భరోసా, ఇవన్నీ కూడా ఒక కూటమి ప్రభుత్వం వల్ల అందిస్తున్న తోడ్పాటు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కార్మికులు పక్షాన ఉండడం, వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం, అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం కూడా కార్మికుల ప్రభుత్వం, కార్మికుల పక్షపాతి అని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఈ పథకం ద్వారా నిరూపించడం జరిగింది. ఆటో కార్మికుల కోసం ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వారి ఆర్థిక అభివృద్ధికి, ఎందుకంటే మీ అందరికీ గత ప్రభుత్వంలో ఏదైతే పదివేల రూపాయలు ఇవ్వడం అయిందో వెంటనే వారికి మీ అందరికీ తెలిసిందే, వారి కేసుల గురించి వారిని ఎంతగా ఇబ్బంది పడ్డారో అన్నది. మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఒక్కొక్కరికి.
ఇది కూటమి ప్రభుత్వం యొక్క మరొక్కసారి పేదల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం ఏదైతే ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, అంతేపాటు సంక్షేమ కార్యక్రమాలు, వీటిలన్నింటినీ చూసుకుంటే మన పేదల తరపున మన కూటమి ప్రభుత్వం నాయకులు ఉన్నారు. వారి సహాయంతో మన నియోజకవర్గంలో కూడా మనం ముందుకు వెళ్తున్నాం అన్నది మరొక్కసారి మనం నిరూపించుకోవచ్చు. ఈ ఈ ఈ పథకం వల్ల మన ఆటో డ్రైవర్లు ఏదైతే గత ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమం పదిహేను వేలు పదివేలు అయితే వారికి ఎన్ని ఇబ్బందులు, రోడ్డు ట్యాక్స్ అయితేనే, గ్రీన్ ట్యాక్స్ అని, ఇలా అదొకసారి మరొకటి రోడ్ల గురించి ఇందాక సోదరుడు చెప్పడం జరిగింది.
రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాల యొక్క ప్రజల యొక్క సంక్షేమం సంక్షేమానికి అత్యధిక ప్రయారిటీ ఇస్తూ ఈ యొక్క కార్యక్రమం మేనిఫెస్టోలో లేదు, మేనిఫెస్టోలో పట్ల అయినప్పటికీ స్త్రీశక్తి అనే కార్యక్రమం తీసుకొస్తే దానివల్ల కొంతమంది కొంత ఇబ్బందులు అయి ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో వారు కూడా ఇబ్బంది పడకూడదని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీంట్లో మొత్తం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి రాష్ట్రంలో ఈ పథకాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానివల్ల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు మరికొన్ని క్షణాల్లో వాళ్ళ అకౌంట్ అయిపోతున్నారు.
కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి స్వాగతం సార్.